న్యూస్ ఫోటోలు కూడా వస్తారు పట్ల waiting.
Good afternoon. నా పేరు గంగాధర్. నేను ఇక్కడ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నాను. గత నెల రోజులుగా ఇక్కడ లైబ్రరీలో చాలా పుస్తకాలు అనేది దాతల ద్వారా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఒక విద్యార్థి ఏదైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించిన పుస్తకాలని కొని తెచ్చుకొని చదువుకోవాలని అనుకుంటారు. ఒకవేళ కొని తెచ్చుకొని చదవగలిగితే ఒక విద్యా సంస్థ అంటే ఒక ప్రచురణకు సంబంధించిన పుస్తకాలు మాత్రమే కొని తెచ్చుకోగలుగుతారు. ఇక్కడ లైబ్రరీలో ఉన్న అవకాశం ఏంటంటే దాతలు ఇక్కడ ముందుకొచ్చి పుస్తకాలని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటి వల్ల ఏమంటే ఉపయోగం, ఒక పుస్తకం సైన్స్ కంటెంట్ అయినా, ఫిజిక్స్ కంటెంట్ అయినా, మ్యాథ్స్ కంటెంట్ అయినా వివిధ ప్రచురణల నుంచి పొందిన పుస్తకాలు ఉండడం వల్ల ఒక దాంట్లో ఉన్న విషయము ఇంకో దాంట్లో లేకపోవడము అలాంటి చాలా ఉపయోగాలు అనేవి ఇక్కడ కలుగుతూ ఉన్నాయి. సో లైబ్రరీలో అన్ని విధాలుగా అన్ని సహకారాలు లైబ్రరీ ఉద్యోగులు మాకు అన్ని వేళలా అండగా ఉంటూ ఉన్నారు. ఈ విధంగానే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నిబద్ధతతో, క్రమశిక్షణతో చదువుతూ ఉన్నారు. ఈ మధ్యనే కానిస్టేబుల్ ఉద్యోగం కూడా, ఉద్యోగాలకు సంబంధించిన ప్రవేశ పరీక్ష కూడా కంప్లీట్ అయినది. చాలామంది విద్యార్థులు ఈ లైబ్రరీ వల్ల చాలా ఉపయోగాలు అనేది పొందినారు. అలాగే రాబోయే ప్రవేశ పరీక్షలకు సంబంధించి కూడా కావలసిన పుస్తకాలని, కొన్ని పుస్తకాలు అనేది తక్కువగా ఉన్నాయి. ఇంకా మరికొన్ని పుస్తకాలను కూడా ఇప్పుడు ఇచ్చిన దాతలైనా సరే వారిని చూసి ముందుకొచ్చి మిగతా దాతలు కూడా ఎవరైనా ఉండి మా విద్యార్థులకు సహకారం అందిస్తారని ఇక్కడ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క విద్యార్థి తరపున మేము కోరడం అవుతూ ఉంది. సో
నా పేరు ప్రభాకర్. నేను బయాలజీ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నాను. ఈ పుస్తకాలన్నీ ఇప్పుడు వేరియస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. మాకు కావాల్సినవి చెప్పాలి సార్, మొత్తం చెప్పాలి?
చెప్పు, అన్నీ చెప్పు. మీకు ఏమేమి అవసరమవుతాయి పుస్తకాలు?
సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మామూలు ఎస్జిటి సిలబస్కి, అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి వాటికి అన్నిటికీ అందించారు. అలాగే ఇప్పుడు మాకు కావాల్సినవి ఏంటంటే నెక్స్ట్ అప్కమింగ్ వచ్చేసి ఆర్ఆర్బి ఎన్టీపీసీ, దేవాదాయ శాఖలో కొన్ని ఎండోమెంట్ బోర్డు ఏపీపీఎస్సి విడుదల చేసింది, దానికి కావాల్సిన పుస్తకాలు కావాలి. అలాగే కోర్టుకు వచ్చేసి ప్రాక్టీస్ బిట్లు, తర్వాత కోర్టు మెయిన్ సిలబస్ బుక్స్ కావాలి. అలాగే కొన్ని ఎంట్రన్స్ పుస్తకాలు కూడా మాకు కావాలి సార్. అలాగే ఈ పుస్తకాలన్నీ ఇచ్చినందుకు దాతలకి మా కృతజ్ఞాభివందనాలు సార్ నిజంగా.
స్టూడెంట్ అని చెప్తే అంతకన్నా హ్యాపీ నేను. చదువుకోవాలబ్బా, మీరు ఉద్యోగం సంపాదించుకుంటే చాలా అయిపో. డొనేషన్ వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో మీకు ఎవరైనా బుక్కులు ఇవ్వాలంటే వాళ్ళకి ఈ డొనేషన్ మీకు వాళ్ళు ఇస్తారు. ఉద్దేశం అనేది మీకు బాగుంటుంది. భవిష్యత్తులో కూడా మంచి.
అది హైట్ తీసుకో.
ఇచ్చేయన్నీ తీసేసినాను.
అదే.
నా పేరు Yanamala Prasad, sociology department, PhD scholar, పరిశోధక విద్యార్థిగా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో చదువుతున్నాను. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో గత నెల నుంచి, గత సంవత్సర కాలం నుంచి పోటీ పరీక్షలకు అనగా కానిస్టేబుల్ మరియు డిఎస్సి నోటిఫికేషన్ కోసం పేద మధ్యతరగతి వర్గాల విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. వాటికి గాను ఈ దాతల సహకారంతో ఈ బుక్స్ను డొనేట్ చేయడం జరిగింది విద్యార్థులందరికీ కూడా. వీరిలో ప్రముఖులు వీరందరికీ కూడా మా యొక్క విద్యార్థుల తరపున కూడా కృతజ్ఞత అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా చేయడం వల్ల విద్యార్థులకు చాలా పేద మధ్యతరగతి వర్గాలుగా ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ విధంగా చేయడం అనేది మంచి ఉన్నతమైనటువంటి ఆలోచన, ఉన్నతమైన ఆలోచన భావంతో ఇవ్వడం అనేది వారి యొక్క సహృదయ భావానికి ఒక నిదర్శనంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇచ్చినటువంటి దాతల్లో ముఖ్యంగా ముగ్గురు.